Kapunadu.
సామాజిక న్యాయం కోసం సామాన్య స్వరం మీ Kapunadu. ఆంధ్రప్రదేశ్లో కాపు తెలగ బలిజలు కోటి ముప్పై లక్షల పైగా ఉన్న చీలికలు తీసుకురావడానికి జగన్ రెడ్డి ప్రభుత్వం ప్రయత్నిస్తుంది. రాయలసీమ నాలుగు జిల్లాల్లో సుమారు పదిహేడు లక్షలున్న బలిజలకి కోటి లక్షలున్న కాపుల్ని విడదీయాలని అన్నదమ్ములుగా ఉన్న మమ్మల్ని చీల్చడానికి ప్రయత్నిస్తున్నారు. శ్రీకృష్ణదేవరాయ రాయలసీమగా ప్రసిద్ధి చెందుతున్న ప్రాంతంలో ఒక జిల్లా కూడా కృష్ణదేవరాయ జిల్లాగా నామకరణం చేయకపోవడం, ఒక కృష్ణదేవరాయ విగ్రహం పెట్టకపోవడం, పదిహేడు లక్షలున్న బలిజలు బలిజ డెవలప్మెంట్ కార్పొరేషన్ కావాలని ఒక రెడ్డి గారి ద్వారా కలవడానికి ప్రయత్నిస్తున్నారు. ఏ విధంగా మనకి వైసీపీలో అన్యాయం జరిగిందో ఒకసారి బలి సోదరులు ఆలోచించుకోవాలి. పదిహేడు లక్షలున్న బలిజలకి వైసీపీలో అన్యాయం జరిగింది. చిత్తూరు జిల్లా నుంచి ఒకే ఒక సీట్ ఇచ్చారు. టీడీపీ ఐదు సీట్లు ఇచ్చింది. జనసేన పదిహేను సుమారు పదిహేను సీట్లు పైగా ఇచ్చారు. అలాగే ఒక మంత్రి పదవి కూడా ఇవ్వకపోవడం ఆక్షేపణీయం. అలాగే ఆదికేశవ నాయుడు ప్రభుత్వంలో అనేక ఇబ్బందులు గురి చేశారు. మాజీ మంత్రివర్యులు నారాయణ గారిని కూడా ఇప్పటికీ ఇబ్బందులు చేస్తూనే ఉన్నారు. బలిజల ఎంప్లాయీస్ని ఇంకా ఇబ్బంది పెడుతూనే ఉన్నారు. గతంలో రాజంపేట ఉన్న మా సీటుని వేరే వాళ్ళకి కేటాయించారు. అలాగే హిందూపూర్లో కూడా నవీన్ నిశ్చల్ని సీట్ ఇవ్వకుండా చేశారు. రాయలసీమలో ఉన్న ప్రముఖ విద్యావేత్త శాంతిరాము గారు అందరికీ తెలిసిన విషయమే. ఆయన బిల్స్ రాకపోవడం, ఆయన ఇబ్బంది పెట్టడం, ఆయన్ని వైసీపీలో చేర్చుకోవడం బలి సోదరులు ఆలోచించుకోవాలి.
సామాజిక న్యాయం కోసం సామాన్యుడి స్వరం మన Kapunadu. పోరుమామిళ్ళ ఈశ్వర్, రాయలసేన మాసపత్రిక ఎడిటర్, మా ఊరు గిద్దలూరు. రాయలసీమలో బలిజల యొక్క ఆవశ్యకతను తెలుసుకోవాల్సిన సమయం ఆసన్నమైంది. ఈ సమయంలో కొంతమంది బలిజ నాయకులు అంటూ చెప్పుకొని కాపులు బలిజలు వేరువేరు, వాళ్ళకి వీళ్ళకి సంబంధాలు లేవు, మాకు ఈ ప్రభుత్వం ఆరు నెలల్లో ఎలక్షన్స్ ఉన్న టైములో బయలుదేరి మాకు స్పెషల్గా కార్పొరేషన్ కావాలని ప్రస్తుతం జరుగుతుంది. ప్రభుత్వ ఆలోచన ప్రకారం బలిజ కాపు తెలకల్లో చీలికలు తెచ్చి బలిజలకి సపరేట్గా ఒక కార్పొరేషన్ ఏర్పాటు చేస్తామని చెప్పి కొంతమంది బలిజల్లోనే అనామకులనాలో నిరుద్యోగ రాజకీయవేత్తలనాలో మాకు తెలియదు, వాళ్ళని ముందు పెట్టి ఒక రెడ్డి గారి ద్వారా ఒక మెమోరాండం ఇప్పించుకొని బలిజల్లో ఉన్న అసహనాన్ని ఇంకా పెంపొందించే కార్యక్రమాలు చేపట్టడం చాలా దిగ్భ్రాంతికరమైన విషయం. ఇదే బలిజ నాయకులు ఒకప్పుడు చిత్తూరు పార్లమెంటు బలిజలకి ఉంది అంటే ఆదికేశవ నాయుడు లాంటి మహానాయకుడు అక్కడ పోటీ చేశాడు. దాన్ని రిజర్వ్ చేస్తే నోరెత్తని ఈ బలిజలు రాజంపేట, బద్వేలు ఎన్నో నియోజకవర్గాలు ఉన్నాయి. కొన్ని నియోజకవర్గాలు బలిజల ప్రథమ స్థానంలో ఉన్న సీట్లని రిజర్వ్ స్థానాలు కేటాయించినప్పుడు ఏమైపోయినాయి ఈ బలిజ గొంతులు? నేను ఒక బలిజవాడిగా ప్రశ్నిస్తున్నా. రాయలసీమ, గ్రేటర్ రాయలసీమ అని పెట్టారు, సంతోషం. ఈ గ్రేటర్ రాయలసీమ ప్రతినిధులుగా ముందుకొస్తున్న వాళ్ళు ఏ ప్రాంతంలో రాయలసీమలో బలిజల గురించి ఏ కార్యక్రమాలు చేపట్టారో వాళ్ళు వివరించాల్సిన సమయం కూడా ఆసన్నమైంది. దయచేసి బలిజ సోదరులారా, కృష్ణదేవరాయల వారసులమైన మనం ఇటువంటి ఆలోచన విధానం ఉన్న నాయకులని ఎంత దూరం పెడితే అంత మంచిదని మా అభిప్రాయం. కాపులు, బలిజలు, తెలగలు. బలిజ అన్నది చాలా చరిత్ర కలిగింది. చరిత్ర తెలియని ఈ బలిజ నాయకులు ఈ రోజున ఒక వేదికగా ఏర్పడకుండా ప్రభుత్వం యొక్క అనాలోచిత చర్యకి సపోర్టుగా నిలబడటం ఎంతవరకు సమంజసం? దయచేసి ఇకనైనా మేలుకోవాలని బలిజ యువతకి ముఖ్యంగా చెప్తున్నాము. కనుక ఇలాంటివి పునరావృతం కాకుండా మీరు అవసరమైతే కులాన్ని చైతన్యపరచడానికి ముందుకు రావాలే కానీ చీలికలు మాత్రం తీసుకొస్తే బాగోదని మేము హెచ్చరిస్తున్నాం. ఈ రాయలసీమ ద్వారా హెచ్చరిక అనుకుంటారో విన్నపం అనుకుంటారో మీ ఇష్టం. దయచేసి ఇలాంటి ప్రలోభాలకి లొంగకుండా, ప్రభుత్వానికి కొమ్ము కాయకుండా స్వచ్ఛందంగా నీతి నిజాయితీగా కులానికి మీరు అండదండలుగా ఉంటే మిమ్మల్ని ఆహ్వానిస్తాం. లేదా గ్రేటర్ రాయలసీమలో పరిస్థితులు ఇంకో రకంగా ఉంటాయని తెలియజేస్తున్నాం.
సామాజిక న్యాయం కోసం సామాన్య స్వరం మీ Kapunadu, మీ Galla Subramanyam. రాయలసీమ జిల్లాలో అంతంత మాత్రంగా ఉన్న బలిజ సామాజిక వర్గం రాజకీయ ముఖ చిత్రం ఇంకా అధపాతాళం తొక్కడానికి జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం చేస్తున్న కుట్ర రాజకీయాలని ఒకసారి మనం మన్నం చేసుకుందాం. పదిహేడు లక్షల జనాభా కలిగిన రాయలసీమలో కేవలం ఒక్క చిత్తూరు స్థానాన్ని బలిజలు కేటాయించి మిగతా స్థానాల విషయంలో వారి వారు వర్గాలకు పంచుకుంటూ బలిజిని రాజకీయంగా అణగదొక్కడమే కాక బలిజీలకు ప్రధాన కేంద్రమైన రాజంపేట స్థానాన్ని లాక్కొని మిథున్ రెడ్డికి ఇవ్వటం బలిజీలకి న్యాయం చేసినట్ట? అసలు రాయలసీమ జిల్లాలో ఏం జరుగుతుంది ఒకసారి విశ్లేషణ చేసుకోండి. బలిజలంటే కాపుల మనోభావాల్ని పెంచి పోషించిన వారు. ఉదాహరణ ఒక చిన్న మాట ఒకటి చెప్తాను మీకు. ప్రజారాజ్య పార్టీ స్థాపనలో ప్రథమ తాంబూలం ఫస్ట్ మొదట తిరుపతికి ఇచ్చి చిరంజీవి పార్టీ పెట్టిన తర్వాత పాలకొల్లు తిరుపతి రెండు ప్రాంతాల్లో కంటెస్ట్ చేస్తే పాలకొల్లులో అది కాపులు ఓడించారా, లోకల్ స్థానిక నాయకత్వం ఓడించింది అనేది పక్కన పెడితే కాపుల మనోభావాలను పెంచి పోషించింది తిరుపతి బలిజలు. తిరుపతిలో ఆనాడు చిరంజీవిని గెలిపించబోతే కాపుల పరువు ఏనాడు పోయేది. అంతటి ఉన్నత స్థితిలో ఉన్న బలిజలు ఇవాళ కేవలం ఒక అనామకుడి మాటలు నమ్మి, ఒక అనామకుల మాటలు నమ్మి బలిజల్ని వేరు చేయాలని ఒక ప్రయత్నం జరుగుతుంది. ఇంకొక ఇక్కడ కీలకమైన విషయం ఒకటి ఏంటంటే రాయలసీమ రెడ్డి రాజకీయాన్ని దృష్టిలో పెట్టుకుని జగన్మోహన్ రెడ్డి యాభై సీట్లు నాయి, అక్కడ అక్కడ ఒక్కొక్కటి గెలిచిన నేను మెజార్టీలోకి వచ్చి నేను మళ్ళీ సీఎం అవుతాడనే భ్రమలో ఉన్నాడు. దాన్ని ఊహించిన పవన్ కళ్యాణ్ గోదావరి జిల్లాలో నాయి అని చెప్పి ముప్పై నాలుగు సీట్లతో అతను ఒక ఛాలెంజ్ విసరగానే ఆ ఛాలెంజ్కి భయపడిన జగన్మోహన్ రెడ్డి అర్జెంటుగా కాపుల్ని బలిజల్ని వేరు చేయాలనే ఉద్దేశంతో ఒక కుట్ర రాజకీయాన్ని ప్రభుత్వ సలహాదారుడు ముసుగులో గుడ్లాట అనవసరం సజ్జల రామకృష్ణారెడ్డి. ఈ సజ్జల రామకృష్ణారెడ్డి రాజకీయంలో బలిజల్లో ఉన్న ఒక అనామకుడు పడిపోయి ప్రభుత్వంతో సీఎంతో ఇంటర్వ్యూ అని చెప్పి కొంతమంది అవగాహన లేని వ్యక్తులను తీసుకెళ్లి రేపు ఒక మెమోరాండం ఇవ్వాలని చెప్పి ఒక ప్రయత్నం జరుగుతుంది. అసలు ఈ సజ్జల రామకృష్ణారెడ్డి హైదరాబాద్లో ఏం చేస్తున్నాడు? ఆంధ్ర తెలంగాణ రెడ్లకి పెద్ద దిక్కుగా ఉన్న ఒక మాజీ మంత్రి, ఐక్య రెడ్డి నాడు అని చెప్పి ఉద్దేశంతో పనిచేస్తున్న ఆ మాజీ మంత్రి ఇంట్లో కూర్చొని రెడ్లు ఆర్థికంగా, సామాజిక పరంగా, రాజకీయంగా ఇంకా ఎంత ఎత్తు ఎదగాలని చెప్పి వ్యవహారం చేస్తూ రెడ్లంతా సమైక్యంగా ఉండాలి, కాపులు బలిజలు మటుకు విడిపోవాలి, ఈ ఉద్దేశంతో ఆయన చేసిన కుట్ర రాజకీయాలని మనం తెలుసుకొని ఎండగట్టపోతే ఈ రాష్ట్రంలో కాపు బలిజల చరిత్రని మసిపూసే ప్రయత్నం చేస్తున్నారు. ఒక్క విషయం ఆలోచించండి, నిజంగా బలిజల మీద వైసీపీ ప్రభుత్వానికి ప్రేమ ఉందా? ఉంటే రాజంపేట లాక్కుంటాడా? ఎమ్మెల్యే సీట్లు ఇస్తాడా? ఇందాక సోదరుడు రమేష్ చెప్పాడు, జనసేన పదిహేను సీట్లు ఇస్తే మనం ఏం చేసాం, టీడీపీ ఐదు సీట్లు ఇస్తే మనం ఏం చేసాం, వైసీపీని గెలిపించాం. గెలిపించిన తర్వాత మనకి ఏం చేసింది వైసీపీ ప్రభుత్వం? ఒక్క మంత్రి పదవి ఇచ్చిందా? ఇలా చెప్పుకోకపోతే బలిజలకి వైసీపీ ప్రభుత్వం వచ్చిన వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత చేసిన అన్యాయం అంతా ఇంతా కాదు. మరొక విషయం, స్వర్గీయ Vangaveeti మోహన్ రంగా ఈయన హత్య విషయంలో ఏం జరిగింది లోతుగా ఆలోచిస్తే దాని మూలాలు రాయలసీమ ప్రాంతంలోనే ఉన్నాయనేది బహిర్గతంగా మనకు తెలుస్తూనే ఉంది. రంగాగారి మరణం తర్వాత విజయవాడలో జరిగిన విధ్వంసకాండకి కారకులు ఎవరు? ఆనాడు ముఖ్యమంత్రిగా ఉన్న జనార్దన్ రెడ్డి, వాకాడ విద్యా సంస్థలోని కొంతమంది పెద్దలు, రాజశేఖర రెడ్డి నాయకత్వంలో కడప రెడ్లు, వాకాడ రెడ్లు, కడప రెడ్లు వీళ్ళందరూ విజయవాడలో విధ్వంసకాండ చేయలేదా? పోలీసు రిపోర్ట్ని మేనేజ్ చేయలేదా? కాపులు లూటీ చేస్తారా? కాపులు ప్రాణం పెట్టేవాళ్ళు, బలిజలు ప్రాణం పెట్టేవాళ్ళు. ఇలాంటి కాపు బలిజల్ని పక్కన పెట్టి విడదీసి రాజకీయ లబ్ధి పొందామనుకుంటున్నారు అని జగన్మోహన్ రెడ్డి ఆలోచిస్తున్నాడు. ఇదే నిజమైతే రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి అధికారం కోల్పోవడం ఖాయం. జనసేన టీడీపీ ప్రభుత్వం కానీ అధికారంలోకి రాగలిగితే వస్తే మేము ముప్పై ఆరు తెగలుగా ఉన్న రెడ్లు ఆ ముప్పై ఆరు తెగలకి ముప్పై ఆరు తెగలుగా విడదీసి ముప్పై ఆరు కార్పొరేషన్లు ఏర్పాటు చేసి మేము కూడా రాజకీయం చేయగలం. గుర్తుపెట్టుకోండి, బలిజీలు కాపుల్ని వేడి చేయగలిగితే జరగబోయే అనర్థాలకి కారణం మీరే అవుతారు. మిస్టర్ సజ్జల కృష్ణ రామకృష్ణారెడ్డి, కాపు బలిజల మనోభావాలతో ఆడుకోమాకండి. కేవలం నీ తాబేదారులతో ఇలాంటి ప్రయత్నాలు చేస్తే నష్టపోతాం. ఇంకా రాజకీయంగా ఇదే రెడ్లకి ఆఖరి ప్రభుత్వం కాబోతుంది, గుర్తుపెట్టుకోండి. ఖబర్దార్.
Please subscribe our channel.